YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. నిజానికి ఈరోజు కొద్దిగా Uppada చీరలతో మీ ముందుకు వచ్చింది రాధమ్మ. నా మీద ఎంతో ప్రేమ చూపిస్తూ నా ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి తెలియచేస్తున్న మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానమ్మా. కొంచెం పర్వాలేదు, ఇవాళ ఫేస్లో కొంచెం గ్లో మారింది కదా. Uppada చీరలు అండి అసలు. ఇదిగో నేను కట్టుకున్న చీర కూడా ఉప్పాడే. మొన్న కొన్ని చీరలు అన్నీ ఎక్కడున్నాయో దొరక చూపించలేకపోయాను కదా, అందుకని ఈరోజు ఇది దొరికితే ఇది కట్టుకున్నాను. బ్లౌజ్ మాత్రం మ్యాచింగ్ దొరకలేదు, మీకు తెలుసు కదా, యాజ్ యూజువల్ వేరే చీర మీద బ్లౌజ్తో మీ ముందుకు వచ్చేసాను. మళ్ళీ మొదలు పెట్టేసింది రాధమ్మ కబుర్లు. యాక్టివేట్ అయిపోతానండి. ఇది కంచి కాటన్స్ వచ్చినాయి కదా, అలాగే వచ్చినాయి అండి Uppada కాటన్స్ కూడా. థ్రెడ్ వర్క్ అండి ఇదంతా, చాలా బాగున్నాయి. Uppada కాటన్ స్మూత్నెస్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి కాటన్ sarees ప్రిఫర్ చేసే వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా జనరల్గానే నాకు తెలిసినంత వరకు విత్ బ్లౌజెస్ వస్తాయండి. Uppada కాటన్స్ కూడా, మంగళగిరి కాటన్స్, మంగళగిరి sarees, Uppada ఆల్మోస్ట్ ఒకేలాగా రన్నింగ్ విత్ బ్లౌజులు ఇచ్చేస్తారు. ఇది సిమెంట్ కలర్ కింద వస్తుందండి. దీనికి వైలెట్ కలర్ థ్రెడ్ బోర్డరు, రెండు వైపులా కూడా పైన కింద కూడా ఒకే టైప్ లో బోర్డర్స్ ఇచ్చారు. పళ్ళు ఏమో లైన్స్ వచ్చిందండి. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అమ్మండి జీవితం ఎలా తిప్పుతుందో మలుపులు అనడానికి నేను ఎగ్జాంపుల్ కింద నా జీవితమే అనిపిస్తుంది నాకు. అసలు ఇలా నేను చీరలు చూపిస్తానని, చూపించగలనని కూడా లైఫ్లో అనుకోలేదు. ఎందుకో ఆశ్చర్యంగా అనిపిస్తుంది, నా లైఫ్ ఇలా ఇలా తిప్పేస్తున్నాడు ఏంటమ్మో అని. ఇది 2500 అండి. నాకు ఎందుకో ఇది అసలు కాటన్ శారీ లాగే అనిపించలేదు, అంత నచ్చింది. తీసుకొచ్చాను. ముందు కాటన్ sarees ఒక 4 ఉన్నాయి, అవి చూపించేసిన తర్వాత శారీ మొత్తం ఈ కలర్ అండి, కాకి కలర్ అంటారు కదా, ఆ కలర్. చిన్నగా లైట్గా సర్కిల్స్లో చిన్న డిజైన్స్ ఇచ్చారు, పైన కింద చిన్న బార్డర్స్ వచ్చినాయి. క్లాత్ వాల్యుబుల్ అనిపించింది నాకు, అందుకనే డిజైన్ క్యాజువల్గా మనం డిజైన్ కూడా బాగానే ఉంది. కాంబినేషన్స్ అన్నీ రెగ్యులర్. ఇవి 2500. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇవి రెండు 700 అండి, 750 sarees. ఇవి కూడా లాస్ట్ టైం తెచ్చినప్పుడు కూడా ఎక్కువ మంది తీసుకుని అడిగారు, అందుకని మళ్ళీ ఒక 2 sarees వేశారు మనకి. ఈ యొక్క కలర్స్, ఇది ఆనియన్ పింక్కి డార్క్ రాణి పింక్ బోర్డర్ అండి. ఇది కాఫీ కలర్కి రాణి పింక్ బోర్డరు, పళ్ళు ఏమో డిఫరెంట్గా ఇచ్చారు. బ్లౌజ్ కూడా చూసేద్దాం. ఇది కూడా 750 అండి. అసలు 750 sarees అసలు ఏమొస్తున్నాయి చెప్పండి, చాలా బాగున్నట్టు అనిపించింది నాకు. అందుకని ఇది రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారండి, ప్లెయిన్ వచ్చింది. శారీ మొత్తం బ్లౌజ్ కాఫీ కలరు, శారీ మొత్తం పెయింట్ వచ్చింది లైట్గా. ఇది కూడా 750 అండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టినట్లయితే.
మనం చెప్పడంలో తక్కువ ఉంటుంది కానీ చెప్పుకుండా పెట్టడం వల్ల మనం తప్పులు పెట్టేస్తారమ్మ బాబు.
మరేణు బాగుడికాయండి మాట్లాడుతుంది, నేనే అంటే నాకంటే కొంచెం ఎక్కువ అన్నమాట, కబుర్లు చెప్పేస్తుంది. అదేదో సినిమాలో హా అంటారు కదా, ఇదండి. నేను కాస్ట్ మెన్షన్ చేయట్లేదు, నచ్చిన వాళ్ళు. ఇది మన రెగ్యులర్గా అమ్మవారి భక్తురాలు అడిగారండి కలర్, నా చీరలు చూపించినప్పుడు నాకు అమ్మ మీరు అడిగింది దొరకలేదు నాకు, ఇది కలర్, ఇది ఆ మోడల్ దొరకలేదు, సేమ్ ఇది కాస్ట్ ఎక్కువ ఇది కూడాని. ఇది ఎస్పెషల్లీ మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే తెచ్చాను. మీ నెంబర్ ఎతికి పెట్టలేక మీకు ఇలా చూపించేస్తున్నాను. నచ్చితే కనుక శారీ మొత్తం స్కర్ట్ బోర్డరు, జామ్దాని అండి వర్క్. ఇంకా అసలు ఇది ఉప్పాడలో అల్టిమేట్ వర్క్, మొత్తం బోర్డర్లో వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్, జరీ ఎక్కువ ఇచ్చిన ప్యూర్ జరీస్ అండి, ప్యూర్ పట్టు అండి ఉప్పాడ మాత్రం. ఇంక ఇందులో అసలు నో మోర్ ఆర్గ్యుమెంట్స్ మాట. కంచి పట్టు ఎంత ప్యూరో uppada pattu కూడా వీళ్ళు బెంగళూరు నుంచి తెప్పిస్తారంటండి, అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి ఉప్పాడలో. ఇది 4000 అండి, జస్ట్ ప్లెయిన్. ఇంకా నేను రెడ్ లేకుండా అన్నది అసలు మన దగ్గరికి చీరలు రావు. దింపిన వెంటనే ఫస్ట్ రెడ్డే సెలెక్ట్ చేసుకుంటా, అంతే సింపుల్. శారీ మొత్తం ప్లెయిన్, ప్యూర్ పట్టు, ప్యూర్ జరీ, అంతే. ఇంకా శారీ అంతా రెడ్, పళ్ళు మాత్రం 2 లైన్స్ జరీ లైన్స్ ఇచ్చారు, పైన కింద జరీ బోర్డర్స్ అండి. మిర్చి రెడ్, పక్కా మిర్చి రెడ్ అండి ఇది. నేను ఈ మడతలు పెడితే టైం వేస్ట్ అవుతుంది. ఇంకా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో వచ్చినాయి అండి ఉప్పాడ sarees మనకి ఈ సారీ మాత్రం. ఇది అసలు చాలా నచ్చేసింది. వైట్ ఎక్కువ మంది ఇష్టపడతారా ఇష్టపడరా, నా దగ్గర అయితే 2 ఉన్నాయి. అయినా కూడా ఏమో ఏ ఒక్కరికి నచ్చినా ఎందుకు ఛాన్స్ మిస్ కొట్టుకోవడం, ఇంత మంచి చీర అనిపించి తెచ్చాను. జామ్దాని అండి, అసలు వర్క్ చూసారా, ఉప్పాడ ఉప్పాడ ఉప్పాడే. <laughs> వర్క్ చూపించడానికి ఆనందం అనిపించేస్తుంది నాకు. శారీ మొత్తం స్కర్ట్ బోర్డరు, జామ్దాని, ఇలా లోటస్లు ఇచ్చారండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూస్ చేశారు. జనరల్గా బ్లౌజు మోస్ట్లీ రెడ్డే రావాలి, చెక్ చేసేస్తాను. ఇవన్నీ ఉప్పాడ చీరలు అంటే మినిమం 5000 ఎబోవే ఉంటాయండి. ఇది రన్నింగ్ అండి, బ్లౌజ్ రన్నింగ్ రెడ్ ప్లెయిన్. ఇదండి uppada sarees లో అండి. ఇలా వచ్చిందంటే చాలా వరకు ఈ మధ్య అన్ని చీరలకి ఇలా వదులుతున్నారండి వీవింగ్ లో. ఎందుకంటే శారీ పళ్ళులో డిజైన్ చేసుకుంటారు, ముడులు వేసుకుంటారు, వీటిలో పూసలు అవి ఎంబ్రాయిడరీ వర్క్లు చాలా బాగా చేయించుకుంటున్నారు కదా, అలా చేస్తున్నారన్న ఉద్దేశంతో ఇలా వదులుతున్నారంటండి. ఇది గమ్మున చూసి ఎవరైనా చిరిగిపోయింది అని అనుకుని అంటారేమో. నాకు ఇవన్నీ కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ వల్ల ముందే చెప్పాలన్న ఐడియా వచ్చి చెప్తున్నానండి. అసలు ప్యూర్ అండి ఇవి, ప్యూర్ పట్టులు కట్టంచులో ఇలా వస్తే నేత డిఫెక్ట్ కాదు. ఇది పళ్ళులో ఉంచుకుని బ్లౌజ్ తీసేసేటప్పుడు కూడా నేను అమ్మవారికి కట్టినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేస్తానండి. నా వరకు అయితే నేను అంత మెయింటైన్ చేయను, కానీ ఎవరైనా కుట్టించుకుంటారేమో అని నేను జాగ్రత్తగా కట్ చేసి అమ్మ చీరలన్నీ. ఇది వైట్కి ప్యూర్ వైట్ కాదండి, క్రీమ్ కలర్. ఇంకా ఇది ముందే చెప్పేస్తున్నానండి, 5000 అబోవ్ ఆ కాటన్ sarees వరకే మనకి 5000 బిలో వచ్చినాయి. కానీ చూసారా ఎంత బాగుందో, <laughs> గోల్డ్ కలర్ అండి. ఈ గ్రీన్ ప్యారెట్ గ్రీన్ ఇచ్చారు, mehndi green lemon yellow mixing లాగా. ఇది మొత్తం జరీ టిష్యూ లాగే కనిపిస్తుంది, కలర్ చెప్పడానికి కూడా లేదు ఇందులో. చీరంతా బుటీస్ వచ్చిందండి. పళ్ళు ఏమో రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ అండి. ఇదే సేమ్ రన్నింగ్ కింద లెక్క మీకు. సో ఈ శారీ ఎవరికైనా నచ్చినట్లయితే ఇది 8000 ఈజీగా ఉంటుందండి ఈ చీర, 7800. ఇది కూడా 9500. ఉప్పాడ పిచ్చి రాదమ్మ, మంగళగిరికి దిగింది. మంగళగిరి అసలు కంచిపట్టు రెగ్యులర్ గా కట్టి రాదమ్మా. చూసారా కలర్స్? ఇప్పుడు మీరు కూడా ఉప్పాడ కొనుక్కోవాలా, మంగళగిరి కొనుక్కోవాలా, కంచిపట్టు కొనుక్కోవాలా అని మిమ్మల్ని కూడా అలవాటు చేసేస్తా. చూసారా, ఇది పళ్ళులో డిజైన్ అండి.
బాగుంది కదా. గ్రీన్ అండి ఇది, మంచి మెహందీ గ్రీన్ లా కాదు కానీ బాటిల్ గ్రీన్ కిందకు వస్తుంది. ఇది ఆనియన్ పింక్ అండి. పైన కింద బోర్డర్స్, శారీ మొత్తం బుటీసే అనాలన్నారు కదా, ఎవరో చెప్పారు కదా. ఇదిగో బుటీస్ శారీ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్, నా భాషలో చెప్తున్నాను, ఫ్లవర్స్ లీవ్స్ కలిపి ఒక 1.5 ఇంచ్ లో డిజైన్ చేశారండి. ఒక బడ్ లాగా 4 లీవ్స్ లాగా శారీ మొత్తం అలాగే వచ్చింది. బహుశా ఇది మనకి కట్టన్స్ వరకు రావచ్చు. అందుకే మెయిన్ దీని వాల్యూ అంతా పళ్ళులోనే ఉంటుందండి, ఆ వీవింగ్. ఇది ఇదొకసారి వెళ్ళింది ఒకటి, అందుకని ఈ మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చాను. ఇవి చాలా బాగున్నాయి. ఇందులో ఒక 20 చీరలు ఉన్నాయన్నమాట కలర్స్. కానీ నాకు ఏది తీసుకోవాలో అర్థం కాక ఈ కలర్ తీసుకొచ్చాను. ఇది పళ్ళు అండి, ఓన్లీ లైన్స్ ఇచ్చారు. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ అండి. ఇది Uppada అన్ని చీరలకి కూడా నేత ఇలా వదులుతారండి. ఇది మన పళ్ళు పార్ట్ అండి. అది బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు కొంచెం చూసుకుని కట్ చేసుకోవాలి. శారీ మొత్తం ఇది తిలకం కలర్ అండి, కాఫీ కలర్ కింద వస్తుంది, మెరూన్ రెడ్. ఎన్ని కలర్స్ చెప్పాను, కరెక్ట్ కలర్ ఏంట్రా ఇది? Maroon red. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి గంగా జమున బోర్డర్స్ వచ్చినాయి. ఉప్పాడలో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వేయాలని చేస్తున్నారంటే ఉప్పాడ పట్టే కానీ ఇది 7000 అలా పడుతుందండి. పళ్ళు అంతా కింద ఒక బోర్డర్ కలర్ వచ్చింది, బ్లౌజ్ ఏమో ప్లెయిన్, పళ్ళులో ఇచ్చిన కలరే ఇచ్చారు. మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్, రన్నింగ్ లో పైన బోర్డర్ ఏది కావాలంటే అది మనం వేసి కుట్టించుకోవచ్చు. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. 5000 అబోవే ఉంటాయండి పట్టు. అసలు ఇంక అసలు ఉప్పాడలో 5000 బిలో అసలు శారీ అన్నది రాదండి. అందులో ఇంకొక కలరు, ఇది కొంచెం మళ్ళీ మోడల్ వేరు. శారీ మొత్తం yellow pink, light pink, green కలిపి బోర్డర్స్ పైన చిన్న బోర్డరు, కింద పెద్ద బోర్డర్ ఇచ్చారండి. శారీ మొత్తం క్రీమ్
ఆనియన్ కలర్ అమ్మా.
లైట్ ఆనియన్ అంటుంది కానీ నేను ఎందుకో కాదేమో, బిస్కెట్ కలర్లా వచ్చింది ఇది. వీట్ ఫ్లోర్ కలరా. పళ్ళు అంతా రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో లెమన్ ఎల్లో, చీర అంతా ఈ కలర్. ఇంకెక్కువ ఓపెన్ చేస్తే ఫోల్డ్స్ కొనుక్కునే వాళ్ళకి ఇబ్బందే, ఒకవేళ సేల్ అవ్వకపోయినా నేను పట్టుకెళ్ళి తీసుకోవాలన్నా వాళ్ళకి ఇబ్బందే కదా. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే అన్నీ నలిపేస్తున్నా రాదమ్మా, మధ్యలో మాట్లాడకపోతే మళ్ళీ మనసు ఒప్పదన్నమాట. ఇందులో మాత్రం సూపర్. ఈ 5500 రూపీస్ సారీసా 5000కే అండి. ఇందులో కలర్స్ నేను ఒకటి కట్టుకుని చేశాను కదా, అందులో కలర్ కొత్త కలర్ నా కంటికి కనిపించిన వెంటనే తెచ్చేస్తున్నాను. ప్యూర్ కాటన్స్ అండి, ఖాదీ కాటన్స్, ప్యూర్ కాటన్స్ అనకూడదు. పట్టు బోర్డర్స్, ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్. ఇది ఇందులో కూడా మీకు ఇలాగే వస్తుంది. ఎవరికైనా నచ్చినట్లయితే మీది, లేకపోతే రాదమ్మది అన్న నాలాగా బ్యాడ్ గర్ల్ అయిపోతాను నేను అలా అంటే, బ్యాడ్ మదర్. ఇది ఇంకొకటి, ఇది బాగా నచ్చింది. సో ఇది డెఫినెట్గా నాదే, ఒకటి ఉంచుకోవాలి కదా, ఇన్ని తెచ్చాను అందుకని ఇది ఉంచేసుకుంటాను. ఇదిగో సిమెంట్ కలర్ అండి, సిమెంట్ కలర్ డార్క్, మధ్యలో కలర్ అయితే yellow mixing with cement colour. మీరు ఒక రెండు షేడ్స్ లో, ఒక షేడ్ లో ఎల్లో కనిపిస్తుంది, ఒక షేడ్ లో సిమెంట్ కలర్ కనిపిస్తుంది, కానీ డామినేటింగ్ సిమెంట్ కలర్. బుటీస్ అన్ని సిల్వర్ కలర్ అండి. బోర్డర్ లో జెరీ సిల్వర్ రెండు వాడారు, టెంపుల్ డిజైన్ ఇచ్చారు, అందుకనే దీనికి ఇంత కాస్ట్. సో పైన చిన్న బోర్డరు, కింద పెద్ద బోర్డరు. ఎవరికైనా నచ్చినట్లయితే మీది, లేకపోతే రాధమ్మది, ఎందుకంటే ఎక్కువ చూపించట్లేదు. ఇది రాధమ్మ దగ్గర ఉన్న చీర కాబట్టి ఇది రాధమ్మది కాదు. ఎప్పుడు అన్ని రాధమ్మవే కాదు, అప్పుడప్పుడు రాధమ్మ కాని చీరలు కూడా మీ ముందుకు వస్తాయని తెలియజేస్తూ ఇదే లాస్ట్ చీర ఈ వీడియోకైతే. చాలా అసలు వైలెట్ కలర్ ఇష్టపడేవారు ఒక అమ్మాయి అనుకుంటాను, పదే పదే కంచిపట్లో కూడా ఈ కలర్ కావాలన్నారు. అమ్మ మీకు ఇది నచ్చితే చూసుకోండి, నేను మీ నెంబర్ వెతకలేక మీకు పంపించలేక మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మాత్రం తీసాను. చీర అంతా అసలు వండర్ఫుల్ అండి. ఇదిగో గోల్డ్ జరీ, ప్యూర్ గోల్డ్ అండి. ఈ వీళ్ళు కూడా మనకి కంచి వాళ్ళు ఎలా చెప్తారో అలాగే తెలియచేస్తున్నారండి. సారీ పళ్ళు, అది రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది సారీ మొత్తం అండి, ఇది బాడీ. ఇది చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి, ఇంకా నేను రేట్లు మెన్షన్ చేయను ఎందుకంటే ఎత్తుక్కోలేక, కళ్ళు చూడలేక. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి అని తెలియచేస్తూ రెండు మాటలు చెప్పాలనుకుంటున్న రాధమ్మ.
నిజానికండి చీరలు ఓ 2 జాగ్రత్తలు అనుకోండి. మనం కట్టం కదా, నాకు ఎదురైన ఎక్స్పీరియన్సెస్ మీకు షేర్ చేస్తున్నాను. ఇలాగే పెట్టేసి ఒక దగ్గర దగ్గరగా 10 ఇయర్స్ పాటు కొన్ని చీరలు వదిలేసాను ముట్టుకోకుండా. ఇదిగో ఈ చీర కట్టుకుని కరెక్ట్గా 1 ఇయర్ బ్యాక్ కట్టాను, మళ్ళీ 1 ఇయర్కి తీసాను. మనం ఎప్పుడు ఇలా వదిలేస్తే, దీనిలో నేనేం చేశానంటే ఆ చీరలో బ్లౌజులు కూడా వదిలేసానండి. బ్లౌజులు ఇప్పుడంటే అప్పుడు కూడా ఉండేవి. మా టైలరు స్టీల్ హుక్లు వేసాడు. 10 ఏళ్ళ పాటు అది అలా ఉండిపోయి చీర మధ్యలో హుక్కు తుప్పు కింద వచ్చేసి ఇక్కడ హుక్కుకి ఇలా ఉన్నదంతా బ్యాక్కి మొత్తం అలా రస్ట్ కింద పట్టేసి కన్నాలు కూడా పడిపోయింది. బ్లౌజ్ పనికి రాలేదు, శారీ ఫోల్డ్స్లో పాడవుతాయి. సో ఎప్పుడైనా సరే ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం ప్రతి సమ్మర్ ఒక పని అనుకుని బీరువాలో ఉన్న చీరలన్నీ తీసి అలా ఎండొచ్చినప్పుడు సరదాగా ఒకసారి చూసుకుని కళ్ళతో ఆనందపడుతూ చీర ఓపెన్ చేసి మడత మార్చి ఈ ఫోల్డ్ ఇలా ఉన్నది తిరిగేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలాగా నాకు మడతలు పెట్టడం రాదని అర్థమైపోయింది అనమాట. కాదు వచ్చి అన్నీ వచ్చి నాకు <laughs> అలా మడత పెట్టుకున్నాం అనుకోండి చీరలు ఎక్కువ కాలం ఉంటాయి. నెక్స్ట్ వైట్ క్లాత్ చాలా బాగా పనిచేస్తుంది. నేను ఆల్రెడీ చీరలు జాగ్రత్తలు తీసుకునే వీడియోస్లో కొన్ని చెప్పినప్పుడు నాప్థలిన్ బాల్స్ మంచివి కాదు అన్నారు, కానీ పర్వాలేదు, ఎందుకంటే రెగ్యులర్గా వాడి వాటికి కొంచెం కొంచెం వేస్తే మనకేమీ రిస్క్ వచ్చేది కాబట్టి వాడకపోయినా మనకి, నాకు లవంగాలు అయితే అసలు పర్ఫెక్ట్గా ఉపయోగపడుతున్నాయండి. లవంగాలు తీసేటప్పుడు మాత్రం నేను చల్లేస్తాను అలా. అలా కాకుండా కొంచెం చిన్న కర్చీఫ్లో ఉండకట్టి చిన్న చిన్న ఫోల్డ్స్ చేసుకుని మధ్యలో అక్కడక్కడ పెట్టినా కూడా ఉపయోగపడుతుందేమో, అది కూడా గుడ్ ఐడియా అని చెప్పి నాకు అనిపించింది, ఎవరో చెప్పారు. అది కాకుండా సాచెట్స్, శాండిల్వుడ్ పౌడర్ సాచెట్స్ లేపాక్షిలో దొరుకుతున్నాయండి. అవి చక్కగా తెచ్చుకుని అన్ని షెల్ఫ్ల్లో ఒక్కొక్క సాచెట్ కవర్స్ లోంచి ఓపెన్ చేసుకోండి, కవర్తో పెట్టుకోవద్దు, కవర్స్ లోంచి ఓపెన్ చేసుకుని ఆ క్లాత్తో వాళ్ళు ఇచ్చినవి పెట్టుకున్నా కూడా ఆ స్మెల్ మంచి స్మెల్ మనకి, ప్లస్ పురుగులు కూడా రావటం లేదు. ఆ మడ ఫోల్డ్స్ ఎప్పుడు ఇలాగే ఉంచకండి. ఇంకొకటి ఏంటంటే ఇస్త్రీ మనం ఇలా ఇప్పుడు గంట కట్టాము, దీన్ని పట్టుకెళ్ళి వేసేయకుండా వాష్కి మనమే జాగ్రత్తగా 4 మడతల మీద వెంటనే ఫోల్డ్ చేస్తే మనం అసలు ఐరన్ కూడా చేయక్కర్లేదు, లేదంటే మీరే ఇస్త్రీ చేసేసుకుని 4-5 సార్లు ఇలా కట్టుకోవాలండి. నేను అలా చేయకుండా, బహుశా నాకంటే అందరూ తెలివైన వాళ్ళే అవుతారు, అయినా కూడా కొంచెం ఎక్కువ చీరలు మెయింటైన్ చేశాను కదా అని ఉద్దేశంతో చెప్తున్నాను. వెంటనే ఐరన్కి వాష్కి డ్రై వాష్కి ఇచ్చేస్తే ఎంత మంచి చీర అయినా అండి, వన్స్ డ్రై వాష్కి వెళ్ళిందంటే ఇదిగో వాషబుల్ సారీ కింద వెళ్ళిపోతుంది, మీకు ఫోల్డ్స్ వచ్చేస్తున్నాయి. అంత పర్ఫెక్ట్గా చేసి మనకి కొత్త చీర కొత్త చీరలు అందించే వాళ్ళు ఇది వరకు ఉండేవారు, ఇప్పుడు ఎవ్వరూ సరిగా చేయటం లేదు. సో మినిమం జాగ్రత్తలు తీసుకుంటే మనం sarees లైఫ్ ఎక్కువ పెంచుకోవచ్చండి. ఫైనల్గా ఒక చిన్న మాట, ఈరోజు ఎందుకో మన వీడియో స్టార్ట్ చేసేటప్పుడు కూడా నాకు ఏంటి నేను చీరలు వేసుకుని కూర్చున్నాను అని అనుకున్నాను కదా. దీనికండి రీజను అన్నీ చెప్పాలనిపిస్తుంది నాకు. ఫస్ట్ ఫస్ట్ అమ్మ చీరలు మాత్రమే అని దిగిన నేను నెమ్మది నెమ్మదిగా అన్ని రకాల sarees తోటి నాకు అవైలబుల్గా ఉన్న sarees చాలా వరకు నాకు అవైలబుల్గా ఉన్న వాటితో మాత్రం మేము ముందుకు వచ్చినప్పటికీ కూడా డాక్టర్ గారి పర్మిషన్స్ నాకు ఉన్నాయా లేదా అన్నది సరదాగా మీతో షేర్ చేసుకోవాలనిపించి తెలియచేస్తున్నాను. నిజానికండి అమ్మవారి sarees వరకు అయితే నువ్వు సేల్ చేసుకో, కానీ బట్టలు తీసుకొచ్చి నువ్వు చీరలు తీసుకొచ్చి అమ్మడానికి అంత అవసరం లేదు నీకు అని డాక్టర్ గారు కొంచెం ఇష్టపడలేదండి. కరెక్ట్గా మనం ఎప్పుడైతే శారీ స్టార్ట్ చేస్తున్నామో అదే టైంలో చిరంజీవి గారి వైఫ్ అత్తమ్మస్ కిచెన్ అని ఉపాసన గారు స్టార్ట్ చేయించారు. నేను దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను డాక్టర్ గారి ముందు. ఇది నాకు ఇష్టం, నాకు నచ్చింది, నేను చేస్తాను, ఇది వీళ్ళే చెయ్యాలి, ఇది వాళ్ళు చేయకూడదు, నేను ఇది చేయకూడదు అని నాకేమి రెస్ట్రిక్షన్స్ లేవు. ఏది మనకి ఇష్టం ఉంటే దాన్ని ముందుకెళ్ళొచ్చు అనడానికి అంత పెద్ద వాళ్ళు అంటే నేను వాళ్ళతో పోల్చుకునే అంత పెద్దదాన్ని కాదు, కానీ నాకు ఇష్టమైన పనిని నేను చేయడానికి పర్మిషన్స్ డాక్టర్ గారి దగ్గర నుంచి తీసుకురావడానికి వాళ్ళని తీసుకొచ్చి వాడేసుకున్నాను. అది మీకు సరదాగా తెలియచేస్తున్నాను. చాలా మంది ఆడవాళ్ళు ఇంట్లో ఉండిపోతున్నారు. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉండి మీకు ఏదైతే అది YouTube ఛానల్సే పిచ్చి పిచ్చి వాళ్ళు అందరూ చేసేస్తున్నారండి. టాలెంట్ ఉన్న వాళ్ళు ఇంట్లో ఉండిపోతున్నారు. మీకు ఏది ఇష్టమైతే దాన్నే చూపించుకుంటూ సరదాగా మీరే, ఎవ్వరు చదువు అక్కర్లేదని ఎంతో మంది నిరూపించేస్తున్నారు మనకి. చక్కగా చదువు ఎందుకండి మనకి, మన మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ చదువు లేకుండా చదువుకున్న వాళ్ళ కంటే ఎడ్యుకేటెడ్గా నాలెడ్జ్డ్గా ఉంటున్నారు కదా. సో మీరే తీసుకుని మీ చేతిలో ఉన్న మొబైల్స్ తోటి YouTube ఛానల్ స్టార్ట్ చేసుకుని మీ దగ్గర ఉన్న టాలెంట్ని మీరు ముందుకు తీసుకొచ్చుకుని మీ ఇంట్లో వాళ్ళని చూడండి నేను ఎలా ఒప్పించేసాను డాక్టర్ గారిని, మీరు కూడా అలాగే ఒప్పించుకుని చక్కగా ఆడవాళ్ళంతా డెవలప్, ఇంట్లోనే ఉండి చక్కగా ఎర్నింగ్ అంటే పెద్ద ఏం వచ్చేయట్లేదండి. నాకు 3 నెలలకు ఒక 9,000 8,000 పడుతుంది. అవన్నీ పోగేసుకుని నేను ఎప్పుడో దానిలో నేను 10,000 ఇస్తే నేను 1,00,000 రూపాయలు వేసుకుని బంగారం ఫ్లవర్స్ చేయించి ఆ అమౌంట్ చెప్పకుండా మీకు చూపించాను. కానీ YouTube ఛానల్ అంటే income source one in one way. So we have to accept. But ఏమో ఎవరెక్కడ క్లిక్ అవుతారో, ఎవరికి టర్నింగ్ వస్తుందో తెలియదు. ఇదిగో మొన్న ఎవరిదో చూసాను 30,000 ఎంతో వచ్చింది అన్నారు. సో నాకంటే రావట్లేదు, నేను చెప్పేవన్నీ దేవుడివి కదా ఇప్పటి వరకు. ఇప్పుడు sarees కాబట్టి 4,000 5,000 చూస్తున్నారు, అయినా కూడా నాకు 3 నెలలు అయిందండి డబ్బులు వచ్చి. సో దీన్ని డబ్బులు వచ్చేస్తుంది అని కాకుండా సరదాగా మీలో ఉన్న టాలెంట్ని, మీ స్కిల్స్ని మీరు సొసైటీకి చూపించుకోవచ్చు. చిన్న లైఫ్ మనం ఏంటో అందరికీ సరదాగా చూపించుకుంటూ అందరితో ఫ్యామిలీ మనదంటే మన కుటుంబం అంటే 4 గోడల మధ్యలో కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా మన ఫ్యామిలీ మనుషులే అని ఒక చిన్న ఇది నాకు వస్తుంది. అది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటూ నాకు ఇంత ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma Vlogs.
Meeradhamma vlogs.